హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Brinda Vlogs స్వాగతం. ఈరోజు వచ్చేసి టాపిక్ ఏంటంటే సకినాపాలు పోస్తున్నాను నేను. సకినాపాలు తెలంగాణలో మా ఇంట్లో మా మమ్మీ ఎలా చేస్తుందో నేను కూడా అలాగే చేస్తాను. అది ఎలా అనేది నేను మీకు చూపిస్తానండి. చూపించే ముందు మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. ఈ తెల్ల నువ్వులు, వీటిని ఫస్ట్ మనం గాలించుకోవాలి. నువ్వులలో ఉసుకే ఉండద్దండి, అందుకోసము మనం బాగా గాలించుకోవాలి. లేదంటే మనకు అంత అప్పాలు ఉసుకి ఉసుకే వస్తాయి. మళ్ళీ ఇందులో తప్పలు ఉంటాయి, ఆ తప్పలు కూడా పైకి తేలుతాయి. అవన్నీ మనం తీసేయాలి, లేదంటే నూనె చిట్పట చిట్పట పేలుతుందండి. చూడండి, ఉసుక అనేది ఉన్నది లోపల అడికి. అలాగే వేసుకుంటే అంతా మనకు అప్పాలు ఉసుకి ఉసుక ఉంటాయి, అందుకని గాలించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఓమ అండి. ఓమను కూడా గాలించుకోవాలి, లేదంటే ఇందులో సన్నము ఉసుకే ఉంటుంది, అది కూడా మనకు అప్పాలలో వస్తుంది. మళ్ళీ ఓమను కూడా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కడగాలి. కడగకుంటే అప్పాలు అనేవి రెడ్గా వచ్చేస్తాయి, వైట్గా ఉండవు అన్నమాట. అందుకని ఓమను కూడా గాలించుకోవాలి. ఇవి వచ్చేసి బియ్యము. నేను సకినాలు చేద్దామని మన రైస్ కుక్కర్ గ్లాస్ తోటి ఒక త్రీ గ్లాసెస్ నానబెట్టాను. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నానబెట్టాను. ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుంది. మా ఇప్పుడు ఒక మార్నింగ్ త్రీ టైమ్స్ కడిగానండి. ఇప్పుడు మళ్ళీ ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ కడిగేసి జాలీలో వేస్తానండి. ఇప్పుడు కడిగి వీటిని మనము ఒక టవల్లో వేసుకొని మంచిగా గట్టిగా పదన లేకుండా తూడ్చుకోవాలండి. మిల్లులో అయితే వాళ్ళు పట్టిస్తారు, ఇక్కడ మిల్లులో పట్టరు. మనకు తెలంగాణలో అయితే అంతటా గిర్నీ ఉంటుంది, అంతటా పట్టిస్తారు. ఇక్కడ వచ్చేసి సకినాల పిండి పట్టరు ఎక్కడైనా. అందుకోసం ఇంట్లో మనం మిక్సీ పట్టుకోవాలి. అందుకని పదన లేకుండా మంచిగా తూడ్చుకోవాలి ఒక టవల్లో వేసుకొని. ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం వాటర్ ఉల్లారేంత వరకు టవల్లో వేసి ఉంచుకుందాం. ఇలా చూడండి, బియ్యంకి పదన అనేది లేదు మొత్తానికి. చూడండి ఆ బియ్యానికి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకున్నాక ఇలా జల్లెడ పట్టుకోవాలి.
పిండి మొత్తం జల్లెడ పట్టడం అయింది. ఇలా రాళ్ళు రాళ్ళు వచ్చినాయి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం జల్లెడ పట్టేయడం అయిపోయింది. ఇలా గట్టిగా ఒత్తుకొని కొంచెం సేపు మనం అలా పక్కన పెట్టేసుకుందాము. తెల్ల నువ్వులండి, ఓమ అండి, ఓమ కూడా వేస్తున్నాను. తగినంత సాల్ట్ వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మళ్ళీ పలచగా అయిందంటే మనకు చేయడానికి రావడం రాదు అనమాట. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మంచిగా పిండి అంతా మంచిగా కలిసేలాగా పిసుక్కోవాలి. పిండిని మంచిగా పిసకడం అనేది జరిగింది. ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసి తర్వాత మనం సకినాలు అనేది స్టార్ట్ చేసేద్దాం. సకినాలు స్టార్ట్ చేసే ముందు ఇంటి దగ్గర అమ్మ ఫస్ట్ ఇలా పెట్టి, ఇలా కుంకుమ పెట్టి, పక్కన మన అందరికీ మేము ఎంతమంది ఉంటే అంతమందికి ఇంట్లో కుంకుమ పెట్టి సకినాలు పోయడం అనేది స్టార్ట్ చేస్తారండి. సన్నం చేయాలండి. ఫస్ట్ ఫస్ట్ అప్ప కనుక ఒక ఫైవ్ లైన్స్ వేసుకోవాలి. నిన్న ఏం చేస్తాను,
చేస్తున్నా, చే- నేర్చుకుంటున్నా.
నేర్చుకుంటానవా?
ఆ,
పోయేస్తానా మరి?
చేస్తలేదు, ఎట్లా చేయాలా అని ఆలోచిస్తున్నా.
అవునా, ట్రై చేయి మరి ఎట్లా చేసుడు అన్నది.
ఉమ్. నేను నీళ్ళు పోసిన కాబట్టి ఏ, ఏ, అందుకే
నీళ్ళు ఎందుకు పోసినావు? నీళ్ళు పోయొద్దు కదా.
ఉమ్, మర్చిపోయినా.
నీళ్ళు పోయకుండా సకినప్ప చేయాలి మంచిగా. ఇగో ఇలా పిండిని మంచిగా ఇలా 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 పిసికి ఇట్లా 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 ముద్ద చేసుకొని సన్నం, ఇగో ఇగో ఇలా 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 అని చేయాలి. ఓ నువ్వు చేసేటి ఇంకా రోజులు ముంగట మస్తున్నాయి.
మనకు పిండి మంచిగా నానిన కొద్దీ సకినప్ప ఇరగకుండా వస్తుంది అండి. చూడండి, ఫస్ట్ అప్పకు ఇప్పుడు నేను పోసే అప్పకు తేడా చూడండి, అది ఇరగడం లేదు, మంచిగా నైస్గా వస్తుంది. ఫస్ట్ స్టవ్ ముట్టించుకొని ముకుడు పెట్టుకోవాలండి. ముకుడు వేడయ్యాక నూనె వేసుకోవాలి. సకినాలు తీయడానికి ప్లేట్కి కొంచెం ఆయిల్ రాసుకోవాలండి. మెల్లగా సకినాలను విరగకుండా తీసుకోవాలి. ఇంకొక ప్లేట్లో పెట్టుకోవాలి. మన ముక్కుడు సైజును బట్టి ఎన్ని పడతాయో చూసుకొని అలా రెండు మూడు నాలుగు పెట్టుకోవచ్చు వేరే ప్లేట్లో. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు సకినాలు ముకుట్లో వేసి కాల్చుకుందాము. ఇంటి దగ్గర అయితే కట్టెల పొయ్యి ఉంటుంది, మనకు అప్పాలు మంచిగా కాలుతాయి. ఇప్పుడు వచ్చేసి మనం గ్యాస్ స్టవ్ల మీద చేస్తున్నాం కనుక స్టవ్ అనేది హెవీగా పెట్టుకోకూడదు, మీడియంలో పెట్టుకోవాలి. అలాగైతేనే అప్ప అనేది మంచిగా గోలుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది సకినాలు తీయడానికి ఇనుపది పుల్ల, అది సకినాలకు వాడతాము మేము. దాంతో మెల్లగా అని తీస్తే అప్ప అనేది ఇరగకుండా వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నట్టు అలా ఇనుప పుల్లతో తీసుకొని మెల్లగా ఒక పాత్రలో పెట్టుకోవాలి. అప్పుడు సకినం అనేది విరగకుండా నీట్గా మంచిగా ఉంటుంది. అలాగే మనం చేసిన సకినాలన్నీ సేమ్ పద్ధతిలో కాల్చుకోవాలి. అన్నింటికంటే ముందు ఫస్ట్ చేసిన సకినంని లాస్ట్కు కాల్చుకోవాలండి. అప్పాలు అన్నీ అయ్యాయి, గ్యాస్ ఆఫ్ చేశాను. ఇంకా సకినం తీయడం జరుగుతుంది. సకినాలు నేను గ్యాస్ స్టవ్ మీద చేశాను, కానీ కట్టెల పొయ్యి మీద చేస్తే మనకు ఎలాంటి టేస్ట్ వస్తుంది, ఎంత బాగా విరుగుతాయి, పలపల నోట్లో వేస్తే కరిగిపోయినట్టు అలాగే వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.